ఈరోజు శ్రీ ఉమావాసు రవి సోమేశ్వర స్వామి విశిష్టమైన పురాతన అతి పురాతనమైన దేవాలయంలో లేదా హోమం నిర్వహించుకోవడం జరిగింది హోమం నిర్వహించుకోవడం జరిగింది గతంలో కూడా ఐదు సంవత్సరాల క్రితం ఇదే దేవాలయానికి వచ్చి నేను పూజలు నిర్వహించుకోవడం జరిగింది ఈ సందర్భంగా వేద పండితుల ఆశీర్వాదం స్వీకరించటం అందులోనూ ఇప్పుడున్న ఈ అంటే నేను యూపీఏ ఎమ్మెల్యే యూపీ అయితే ఎక్కడ ఎమ్మెల్యే అయితే అక్కడ ఇలాంటి పలు ప్రశాంత సమాధానం కోసం వెతుకుతున్న ఈ సమయంలో చక్కటి దర్శనం వేద పండితుల పట్టున్న ఆశీర్వచనాలు తీసుకోవటం నాకెంతో ఆనందంగా ఉంది ఖచ్చితంగా చట్టసభల్లో నేను ఉంటాను మీరు అడగబోయే ప్రసంగ ముందే చెప్పేస్తాను ఖచ్చితంగా చట్టసభల్లో లోక్సభ అసెంబ్లీ అన్నది పక్కన పెడితే తప్పకుండా నేను చట్టసభల్లో ఉంటాను ఈ దేవదేవుని రాశిషంతో అని చెప్పి నేను అందరికీ మంచి తెలియజేస్తాను